Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎలాంటి శివుడి ఫోటోలు ఇంట్లో ఉంటే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో కొన్ని ప్రత్యేకమైన శివుడి ఫోటోలు పెట్టుకుంటే ధనలాభం కలుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా ఉండాల్సిన ఫోటో ఏంటంటే శివుడు, పార్వతీదేవి, కుమారస్వామి, గణపతి వీళ్ళందరూ ఉన్నటువంటి ఒక ఫోటో ఉంటుంది. దాన్ని శివ పరివారం ఉన్నటువంటి ఫోటో అంటారు. ఆ శివ పరివారం ఉన్నటువంటి ఫోటో మీ పూజా మందిరంలో ఏర్పాటు చేసుకున్నట్లయితే మీ ఇంటికి శత్రు బాధలు ఉండవు. మీ ఇంట్లో సభ్యులందరికీ కూడా శత్రు బాధలు తగ్గిపోయి శత్రువులు కూడా మిత్రులుగా మారిపోవటానికి ఈ శివ పరివారం ఉన్నటువంటి ఫోటో విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఎక్కువగా భార్యాభర్తల గొడవలు, కుటుంబ కలహాలు ఉన్న ఇంట్లో అర్ధనారీశ్వరుల ఫోటో ఉండాలి. అంటే శివపార్వతులు అర్ధనారీశ్వర రూపంలో ఉన్న ఫోటో మీ ఇంట్లో కానీ పూజ గదిలో కానీ పెట్టుకున్నట్లయితే కుటుంబ కలహాలు తగ్గిపోతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. అలాగే పరమేశ్వరుడు ధ్యానం చేసుకుంటున్నటువంటి ఫోటో ఉంటుంది. ధ్యాన ముద్రలో ఉన్నటువంటి ఈశ్వరుడి ఫోటో. ఆ ధ్యాన ముద్రలో ఉన్నటువంటి ఈశ్వరుడి ఫోటో ఇంట్లో ఉంటే మనశ్శాంతి ఉంటుంది. చాలామందికి ఈ రోజుల్లో ఉన్న ప్రధానమైన సమస్య మనశ్శాంతి లేకపోవటం. ఆ మనశ్శాంతి లభించడానికి ఈ ఫోటో విశేషంగా సహకరిస్తుంది. అలాగే విద్యార్థులు విద్యారంగంలో బాగా రాణించటానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అద్భుతంగా రాణించటానికి కూడా ఈశ్వరుడి ధ్యాన ముద్రలో ఉన్నటువంటి ఫోటో మీ ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. దానివల్ల చంద్రబలం పెరుగుతుంది. చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఇంట్లో ఖచ్చితంగా పరమేశ్వరుడు కూర్చొని ధ్యానం చేసుకుంటున్నటువంటి, నేత్రాలు మూసి ధ్యానం చేసుకుంటున్నటువంటి ఆ ధ్యాన శివుడి ఫోటో ఖచ్చితంగా ఉంచుకోవాలి. అలాగే పరమేశ్వరుడు వృషభం మీద ఉన్నటువంటి ఫోటో ఉంటుంది. అంటే ఎద్దు మీద ఎక్కి కూర్చున్న ఫోటో ఉంటుంది. ఆ ఫోటో ఇంట్లో ఉంటే గనక అప్పుల సమస్యలు క్రమక్రమంగా తీరిపోతాయి, మనోభీష్టాలు తొందరగా నెరవేరుతాయి. ఎద్దు అంటే అది ధర్మానికి సంకేతం. కాబట్టి మీ కోరికలన్నీ ధర్మ మార్గంలో నెరవేరాలంటే, అప్పుల సమస్యలు తీరిపోవాలంటే శివుడు వృషభం ఎద్దు మీద కూర్చొని ఉన్నటువంటి ఫోటోను మీ ఇంట్లో ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే సర్వ సంపదలు లభించాలంటే, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలంటే పరమేశ్వరుడు కైలాస శిఖరం మీద కూర్చొని ఉన్నటువంటి ఫోటోను మీ ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. దానివల్ల సమస్త సంపదలు కలుగుతాయి.
అలాగే మీ పిల్లలు జీవితంలో బాగా వృద్ధిలోకి రావాలంటే, మీ పిల్లలు బాగా సక్సెస్ అవ్వాలంటే Shivudu చిదంబరం క్షేత్రంలో సభాభవనంలో కూర్చొని ఉన్నటువంటి ఫోటో ఒకటి ఉంటుంది. ఆ ఫోటోను మీ ఇంట్లో పెట్టుకోండి. దానివల్ల శివానుగ్రహం కలిగి మీ పిల్లలు అద్భుతంగా వాళ్ళ రంగాల్లో షైన్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో శివలింగం ఉంచుకోవాలని భావించే వాళ్ళు పాదరస శివలింగం కానీ స్ఫటిక శివలింగం కానీ ఇంట్లో ఉంచుకోవచ్చు. పాదరస శివలింగం ఇంట్లో ఉంటే ఐశ్వర్యం కలుగుతుంది. స్ఫటిక శివలింగం ఇంట్లో ఉంటే మనశ్శాంతి కలుగుతుంది, ఆరోగ్య సమస్యలనే ఉండవు. కానీ స్ఫటిక శివలింగము, పాదరస శివలింగం ఇంట్లో ఉంటే నియమాలు ఎక్కువగా పాటించాలి. రజస్వల దోషాలు ఉన్న ఇళ్లల్లో అయితే చాలా జాగ్రత్తగా స్ఫటికలింగం ఉన్న పాదరస శివలింగం ఉన్న నియమాలు పాటించాలి. అసలు నియమాలు ఏవీ పాటించకపోయినా సులభంగా ఇంట్లో ఒక శివలింగం పెట్టుకొని రోజూ కాసి నీళ్లు పోసి అష్టైశ్వర్యాలు పొందాలని భావించేవాళ్ళు నర్మదా బాణలింగాన్ని ఇంట్లో పెట్టుకోండి. ఎలాంటి నియమాలు పాటించకపోయినా ఏ దోషము రాకుండా ఉండాలంటే మీ ఇంట్లో నర్మదా బాణలింగాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ నర్మదా బాణలింగాలు అన్ని చోట్ల లభిస్తాయి. నర్మదా బాణలింగం తెచ్చుకొని దానికి రోజు చెంబెడు నీళ్లు పోసినా సరే శివానుగ్రహం వల్ల సకల సంపదలు కలుగుతాయి. శివుడికి ఆడవాళ్ళు కూడా అభిషేకం చేసుకోవచ్చు. స్త్రీ పురుష భేదం లేదు, ఎవరైనా సరే శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. అయితే మగవాళ్ళు మాత్రం నమక చమకాలతో అభిషేకం చేసుకోవాలి. ఆడవాళ్ళు నమక చమకాలు ఏవి చదవకుండా నమశివాయ అనే పంచాక్షరి మంత్రం చదువుకుంటూ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి దోషము లేదు. స్త్రీలు కూడా శివలింగానికి అభిషేకం చేసుకోవటం ద్వారా ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఆడవాళ్ళు ఏ రంగు గాజులు ధరిస్తే లక్ష్మీదేవి ఇంట్లో కనకవర్షం కురిపిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనలాభం బాగా కలగాలంటే, ఇంట్లో డబ్బుకి లోటు లేకుండా ఉండాలంటే ఆడవాళ్ళు కొన్ని ప్రత్యేకమైన రంగుల్లో ఉన్నటువంటి గాజులు ధరించాలని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. స్త్రీలు ఎప్పుడైనా సరే ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు లేదా పసుపచ్చ రంగులో ఉన్న గాజులు ధరించాలి. అప్పుడే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పొరపాటున స్త్రీలు నలుపు రంగు కానీ నీలం రంగులో కానీ ఉన్న గాజులు ధరించినట్లయితే డబ్బు సమస్యలు వస్తాయి, డబ్బు నిలబడదు, వృధా ఖర్చులు పెరుగుతాయి, అప్పుల పాలయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆడవాళ్ళు ఎరుపు, ఆకుపచ్చ, పసుపచ్చ రంగులు ధరించేటటువంటి ప్రయత్నం చేయటం మంచిది. అలాగే ఒక్కొక్క రంగులో ఉన్న గాజులు ధరిస్తే ఆడవాళ్ళకు ఒక్కొక్క ప్రయోజనం కలుగుతుంది. పసుపు రంగులో ఉన్న గాజులు ఆడవాళ్ళు ధరిస్తే నవగ్రహాల్లో గురుచంద్రుల అనుగ్రహం కలిగి స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి ఎవరైనా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న ఆడవాళ్ళు, టీమ్ లీడ్ పొజిషన్లో ఉన్న, పెద్ద ఆర్గనైజేషన్లో ఉన్న ఆడవాళ్ళు మంచి ఉన్నత స్థాయిలో ఉన్న కరెక్ట్ డెసిషన్స్ తీసుకొని జాబ్ సక్సెస్ అయ్యి డబ్బులు బాగా రావాలంటే, ఇంక్రిమెంట్లు బాగా రావాలంటే పసుపు రంగులో ఉన్న గాజులు ధరించాలి. అలాగే ఆడపిల్లలకి చదువు బాగా రావాలన్నా, తొందరగా ఉద్యోగం రావాలన్నా, వ్యాపారం చేస్తే వ్యాపారం బాగా సక్సెస్ అయ్యి డబ్బులు రావాలన్నా ఆకుపచ్చ రంగులో ఉన్న గాజులు ధరించాలి. స్థిరమైన నిర్ణయాలు, పర్ఫెక్ట్ డెసిషన్స్ తీసుకోవటానికి పసుపు రంగు గాజులు. విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగంలో సక్సెస్ కోసం ఆకుపచ్చ రంగు గాజులు ఆడవాళ్ళు ధరించాలి. అయితే ఆడవాళ్ళు గాజులు ధరించేటప్పుడు బంగారు గాజులతో పాటు మట్టి గాజులు కూడా తప్పకుండా వేసుకోవాలి. మట్టి గాజులు లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తాయి. కనీసం అరడజను మట్టి గాజులు వేసుకుంటే ఆడవాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అందుకే బంగారపు గాజుల మధ్యలో మట్టి గాజులు తప్పకుండా వేసుకోవాలి. చాలామంది ఆడవాళ్ళు ఫ్యాన్సీ గాజులు వేసుకుంటూ ఉంటారు. ఫ్యాన్సీ గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఇత్తడి, రాగి ఇలాంటి లోహాలతో చేసిన గాజులు వేసుకున్నా కూడా లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఫ్యాన్సీ గాజులు వేసుకోవద్దు, మట్టి గాజులు వేసుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. కొంతమంది తెలుసో తెలియకో పగిలిపోయిన చిట్లిపోయిన గాజులు కూడా వేసుకొని తిరుగుతూ ఉంటారు. చిట్లిపోయిన గాజులు కనుక ఉన్నట్లయితే అప్పుల సమస్యలు పెరుగుతాయి, మానసిక ఒత్తిడి పెరుగుతుంది, డబ్బు నిలబడదు. చిట్లిపోయిన గాజులు వెంటనే తీసేయాలి. అయితే ఎప్పుడైనా గాజులు చిట్లిపోతే ఆ చిట్లిపోయిన గాజులు తీసే ముందు ఆడవాళ్ళు ఏం చేయాలంటే ఒక పసుపు రంగు దారాన్ని చేతికి కట్టుకొని ఆ తర్వాత చిట్లిపోయిన గాజులు తీసేసి వాటికి మూడుసార్లు ముద్దు పెట్టుకొని డస్ట్బిన్లో వేసేయాలి. అప్పుడు గాజులు చిట్లిపోయిన దోషం మొత్తం పోతుంది. చిట్లిన గాజులు తీసే ముందు ఖచ్చితంగా ఇలా పసుపు రంగు తాడు కట్టుకుంటే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఆడవాళ్ళు కొత్తగా గాజులు వేసుకోవాలంటే గురువారం రోజు వేసుకోండి. గురువారాన్ని లక్ష్మీవారం అంటారు. గురువారం గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. గాజులు మార్చుకోవాలన్నా సోమవారం, బుధవారం గాజులు మార్చుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మంగళవారం రోజు కానీ సూర్యాస్తమయ సమయంలో కానీ గాజులు మార్చుకుంటే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. జుట్టు విరబోసుకొని గుమ్మం ముందు కూర్చొని, గుమ్మం బయట కూర్చొని గాజులు మార్చుకున్న దరిద్ర దేవత ఇంట్లో తాండవిస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళినప్పుడు కొన్ని మట్టి గాజులు తెచ్చుకుంటే ఇంటి యజమానికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇలా గాజుల విషయంలో ఈ నియమాలు పాటిస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఆడవాళ్ళకి యజమానికి విశేషంగా ధనలాభం కలుగుతుంది.